వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గూగుల్ డేటా సెంటర్కి రెండు వేల ఇరవై నవంబర్లోని విశాఖలో ఏర్పాటుకు ప్రాధాన్యత ఒప్పందమైందని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని టీడీపీ తెనాలి పట్టణ కమిటీ పేర్కొంది. పట్టణ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయకులు మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శలు హాస్యాస్పదంగా ఉన్నాయని తెలిపారు. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో విధ్వంస పాలన చేసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం, గూగుల్ డేటా సెంటర్, ఉద్యోగుల జీతాలు, అలాగే పోలీసుల గురించి ఇంకా పలు అంశాలపై ఆయన మాట్లాడిన మాటలు ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా ఉన్నాయని టీడీపీ నాయకులు అన్నారు. లండన్ వెళ్లొచ్చిన తర్వాత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మతి భ్రమించిందా అన్నట్లుగా మాట్లాడారని, ప్రజలకు అన్ని విషయాలు తెలుసని వారు పేర్కొన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకు ఒక్కొక్క దానిపై టీడీపీ నాయకులు వివరణ ఇచ్చారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షుడు Mohammed Quddus, Padmashali welfare corporation director Jonnadula Mahesh, Akkisetti Venkateswararao, Vasantham Ashok, Kudravalli Srinivasarao, Mallavarapu Vijay, Phanidapu Durga, Katam Ravi, T N Prasad, Ramunayak, Subhash Chandragadda, Chatragadda Anjaneyulu, Venkat, Shravan నాయకులు పాల్గొన్నారు.
అవుట్సోర్సింగ్ ఉద్యోగుల మీద విపరీతమైన ప్రేమ వచ్చింది ఇతనికి, అదొక అంశం. ఆరోగ్యశ్రీ, ఆప్కాసు ఆప్కాస్ అనేది కార్పొరేషన్ తీసుకొచ్చి వీళ్ళందరినీ నేను బ్రహ్మాండంగా పరిపాలన చేశాను అనేది. కల్తీ మద్య వ్యవహారం విపరీతంగా ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. నీ ప్రభుత్వ హయాంలో సమాజంలో ఖచ్చితంగా తప్పు లేదు, ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం. ఏ పార్టీ రాజకీయ పార్టీలో అయినా కానీ మా పార్టీలో అయినా కానీ తప్పు చేసిన వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా పార్టీ నుండి సస్పెండ్ చేయడమే కాకుండా ఈ కూటమి ప్రభుత్వమే గుర్తించి వాడి మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఇంకా ఎవరెవరు ఉన్నారనేది వెతికి తీసి కార్యక్రమం చేసి దీన్ని ప్రక్షాళన చేయాలని, మళ్ళీ కల్తీ అనేది ఎక్కడంటే ఎవరు సాధ్యం కాని పరిస్థితి. అందుకనే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎక్కడైతే వైన్ షాపులు, బార్ షాపులు ఉన్నాయో అక్కడ బార్కోడ్ సిస్టమ్ పెట్టేసి దాన్ని స్కాన్ చేస్తే ఇది ఒరిజినల్ డూప్లికేట్ అని తెలిసింది, ఎవరన్నా అనుమానం అంటే నివృత్తి అవుతుంది. అది కూడా తీసుకొచ్చింది నేనే అని చెప్తాడు. నీ ప్రభుత్వంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు మద్యం కేసుల్లో ఎంతమంది జైలు పాలయ్యారు? ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర నుండి, మంత్రుల దగ్గర నుండి, శాసనసభ్యుల దగ్గర నుండి ఎంతమంది నీ అనుయాయులు ఇవాళ జైల్లో ఉన్నారు? నలభై నాలుగు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ రాజకీయ చరిత్రలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పరిపాలన కానీ, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కానీ, నేటి పాలనగా ఎప్పుడైనా ఈ నలభై నాలుగు సంవత్సరాల్లో ఎవరైనా ఇలాంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొని జైలుకి వెళ్ళిన దాఖలాలు తెలుగుదేశం పార్టీలో ఎక్కడన్నా ఉందా అని చెప్పేసి నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో ఇవాళ ఉన్న పరిస్థితులకి ఏం కావాలి? లేదు డేటా సెంటర్ ఉపయోగం ఉపయోగం లేదా? లేదు మద్యం దానివల్ల, అరే మద్యం గురించి ఇవాళ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చర్చ చేసి జాతీయ ఏది మీడియా కూడా హోరెత్తిన ముప్పై వేల మంది చనిపోయారు, ముప్పై లక్షల మంది ఆసుపత్రులు పాలారు, నీ చంద్రబాబు నాయుడు మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తే ప్రజలు ఏ విధంగా నమ్ముతారని చెప్పేసి అడుగుతున్నా. ఇంత అద్భుతమైన పరిపాలన, అద్భుతమైన స్కీములు తీసుకొస్తే నూట యాభై ఒక్క స్థానాల నుండి నేరుగా పదకొండు స్థానాలకి నిన్ను పరిమితం చేశారంటే అర్థం కావట్లే ఇతనికి. ఇంకా ఈ బందర్ ఈ లండన్ పిచ్చోడికి ఇంకా ఏదో భ్రమలో ఇతను అనుయాయులు ఉంటారు, వాళ్ళ ద్వారా అల్లరి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రజలను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు ఇతనే, మీకు తెలియదేం కాదు. ఇవాళ మరీ ముఖ్యంగా ఎవరైతే ఈ డేటా సెంటర్ ద్వారా ఎవరైతే ఈరోజు తండ్రి ఓ పక్క, కొడుకు ఓ పక్క, ఆస్ట్రేలియాలో కొడుకు ప్రయత్నం చేస్తుంటే దుబాయ్ వెళ్ళి అక్కడ నుండి పరిశ్రమలు ఏదైతే ఏ కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పిన ఇచ్చిన మాటకి కట్టుబడి వాళ్ళ ఆ కోణంలో వాళ్ళు దేశ దేశాలు అందరి దగ్గర తిరిగి పరిశ్రమలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటే ఏమీ తేలేదు, ఏమి చేయలేదని చెప్పే ప్రయత్నం చేస్తున్నారే. వ్యవహారం ప్రజలే తేల్చాలి, యువతే తేల్చాలి. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వీళ్ళ సంగతి మీరే తేల్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అనైతిక చర్య ఈ లిక్కర్ మాఫియా ద్వారా జే బ్రాండ్ మద్యాన్ని నమ్మి ప్ర అనేక వేల మంది ప్రజల ప్రాణాలని బలిపెట్టి అక్రమాస్తులు కూడబెట్టుకొని ఇవాళ నీ పార్టీలో ఉన్నటువంటి నీ నాయకులు కానివ్వండి, నీ నీ నాయకులతో పాటు నీకు తాబేదారులుగా వ్యవహరించిన అధికారులు కానివ్వండి, ఇవాళ జైలు పాలై మగ్గుతుంటే ఇదంతా పక్కన పెట్టి లిక్కర్ మాఫియాని గురించి మా తెలుగుదేశం పార్టీ మీద నువ్వు మాట్లాడటం అంటే నిజంగా ఆకాశం మీద ఉమ్మేసినట్టే. తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఒకళ్ళిద్దరు కొత్తగా చేరిన వాళ్ళు ఈ లిక్కర్ స్కాములో ఉండుంటే వీళ్ళంతా మీ కోవట్లని మేము గత మీడియాలో గత ప్రెస్ మీట్లో చెప్పాం. నీ మీ నీ కోవట్లను కొంతమందిని పంపించి ఏదైతే ఈ లిక్కరు కల్తీ మద్యాన్ని తయారు చేయించి దీన్ని ఎట్లా తెలుగుదేశం పార్టీ మీద రుద్దాలని చెప్పేసి స్కెచ్ చేసి నీ జోగి రమేష్ ద్వారా నువ్వు చేయించిన విధానం అంతా కూడా బట్టబయలైంది.